హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode one thirty eight. Shaurya Charan కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ వేదని అలా చూస్తూ ఇద్దరు ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకొని కార్ దగ్గరికి పరిగెత్తారు. వేదని వెనక సీట్లో పడుకోబెట్టి మీనాక్షి గారు కూర్చున్నాక వేదని ఆవిడ ఒడిలోకి తీసుకున్నారు. వెంటనే శౌర్య కార్ తీసుకొని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటే మీనాక్షి గారు మనోహర్ గారికి ఫోన్ చేసి వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్పారు. సెక్యూరిటీ కూడా ముందు రెండు కార్లు వెనక రెండు కార్లు స్పీడ్గా వెళ్తూ ఉన్నాయి ట్రాఫిక్ని క్లియర్ చేస్తూ. గంటలో వెళ్లాల్సిన హాస్పిటల్ని అరగంటలో తీసుకువెళ్ళి వేదని మళ్ళీ రెండు చేతుల్లో ఎత్తుకొని హాస్పిటల్లో అడ్మిట్ చేసి, అలాగే తను ప్రెగ్నెంట్, తనకి ఏమీ కాకూడదు, తను లోపల ఉన్న బేబీ బాగుండాలి అని చరణ్ శౌర్య మరీ మరీ డాక్టర్లకి చెప్పి వాళ్ళని లోపలికి పంపించారు రూమ్లోకి. అప్పటికే చరణ్ శౌర్య మీనాక్షి గారికి ప్రాణం అస్సలు ఆగట్లేదు, వణుకుతున్నాయి వాళ్ళ ఒళ్ళు. వేదని అలా చూసేసరికి మనోహర్ గారు కూడా కంగారుగా హాస్పిటల్కి చేరుకొని మీనా అనేసరికి మీనాక్షి గారు పరుగున వెళ్ళి మనోహర్ గారిని హత్తుకొని, ఏవండి మన వేద వేదుగాడు వేదుగాడు అండి అని ఆవిడకి చెప్పడం రాక ఏడుస్తూ ఉంటే మీనా ఏం కాదు ఏం కాదు, శౌర్య ఏమైందిరా అని అడిగారు ఆయన నుదుటిన పట్టిన చెమటలను తుడుచుకుంటూ. వేదాగాడికి ఫిట్స్ వచ్చాయి డాడీ, అన్నయ్య రష్యా వెళ్ళాడు కదా, అన్నయ్య ఉన్న ఇల్లు పేలిపోయింది అని న్యూస్లో చెప్పారు. అది చూసి వేదుగాడు పడిపోయాడు. ఏమీ అర్థం కావట్లేదు, మీరు కాస్త ఇక్కడ ఉండండి నేను కనుక్కుంటాను అని చరణ్ శౌర్య పక్కకి వెళ్ళి అప్పటికే అందరికీ ఫోన్స్ ట్రై చేస్తూ ఉన్నారు రష్యాకి. జీవన్కి కాల్ చేశారు. బావా ఏంటి అన్నయ్య అదేదో బ్లాం బాంబ్ బ్లాస్ట్ అయిన ఇంట్లో ఉన్నాడు అని న్యూస్ వస్తుంది, అసలు అన్నయ్య ఎక్కడున్నాడో తెలియాలి మాకు, త్వరగా క్విక్ బావా, వేద ఏం బాలేదు, ఆ న్యూస్ వేదకి తెలిసింది, హాస్పిటల్కి తీసుకొచ్చాం, మళ్ళీ చాలా రోజుల తర్వాత వేదుకి ఫిట్స్ వచ్చాయి బావా, అది ఇలాంటి టైంలో ఇలాంటి టైంలో రాకూడదు అంటారు, ముందు అన్నయ్య ఎక్కడున్నాడో తెలుసుకో బావా ప్లీజ్, నేను కూడా నా ప్రయత్నం నేను చేస్తాను అని అతడికి తెలిసిన వాళ్ళందరికీ కాల్ చేస్తున్నాడు. రష్యాలో ఉన్న వాళ్ళందరికీ కాంటాక్ట్ అవుతున్నాడు శౌర్య బిజినెస్ మ్యాన్స్ని.
అలాగే జీవన్ అతడి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. కానీ రుద్ర ఎక్కడ ఉన్నాడు అనేది ఎవ్వరికీ తెలియలేదు. ఇక్కడ వేదకి ట్రీట్మెంట్ జరుగుతుంది. అప్పటికే ట్రీట్మెంట్ చేయబట్టి వన్ అవర్ అవుతుంది. ఇంకా డాక్టర్స్ ఎవ్వరూ బయటికి రానేలేదు. ఇటు రుద్ర గురించి ఇన్ఫర్మేషన్ ఎవ్వరికీ తెలియట్లేదు. అక్కడ జోసెఫ్ ఇల్లు పేలిపోవడంతో అక్కడ ఫైర్ ఇంజన్ టీం వచ్చి అన్ని మంటలు అన్నీ ఆర్పి అక్కడ కాలిన వాళ్ళందరినీ కూడా గుర్తిస్తూ ఉన్నారు. వాళ్ళు అదే పనిలో ఉన్నారు. కానీ అక్కడ రుద్ర ఉన్నాడా లేదా అనేది మాత్రం ఇంకా తెలియలేదు. ఆ ఇల్లు పేలక ముందు రుద్ర అక్కడికి వచ్చాడు అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మరి అతడు అక్కడే ఉంటే అతడు చనిపోయాడా బతికాడా అని డిబేట్స్ పెట్టుకొని మరీ న్యూస్ ఛానల్లో వస్తూ ఉంటే ఇక్కడ తల్లి తండ్రి గుండె తమ్ముళ్ళ గుండె ఊరుకుంటుందా? రుద్ర గురించి బాధ ఎక్కువైంది. అసలు అన్నయ్య సేఫ్గా ఉంటే కాల్ చేస్తాడు కదా, అన్నయ్య ఇంకా కాల్ చేయట్లేదేంటి? అన్నయ్య అయ్యుండడు, అక్కడ ఉంది, అన్నయ్య బానే ఉంటాడు, వేదుకాడు కూడా బాగుండాలి అని శౌర్య చరణ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ కాల్స్ చేస్తూనే వేద రూమ్ ముందు అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటారు. ఇక్కడ జీవన్ అతడి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. రుద్ర ఎక్కడ ఉన్నాడు అని కనుక్కుందాం అనేసి. గంట తర్వాత డాక్టర్ గారు బయటికి వచ్చి, చాలా సీరియస్ కండిషన్ అండి, పైగా తను ప్రెగ్నెన్సీలో ఉంది, మా ప్రయత్నం మేం చేస్తున్నాం, పైగా తను తనకి మొదటి నుండి ఫిట్స్ ఉంది కదా, ఆ ఫిట్స్కి కూడా మెడిసిన్ ఇస్తున్నారు డాక్టర్ ఆవిడకి, ఆవిడని ఇప్పుడు తీసుకురావాలి ఇక్కడికి, మేము ఆల్రెడీ కాల్ చేసాం ఆవిడకి కూడా, కాస్త చెక్ చేస్తే బాగుంటుంది అని. బేబీని తల్లిని కాపాడడానికి ప్రయత్నిస్తామండి, మీరు భయపడకండి, ఏం కాదు అని చెప్పి డాక్టర్ గారు గైనకాలజిస్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు కంగారు పడకండి, గైనకాలజిస్ట్ వస్తున్నారు, తల్లిని బేబీని కాపాడడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నిస్తాం అని చెప్పి డాక్టర్ గారు మళ్ళీ వేద ఉన్న రూమ్కి వెళ్ళిపోయారు. అయ్యో భగవంతుడా, నా కోడలు నా కొడుకు బాగుండేలా చూడు తండ్రి, వాళ్ళల్లో ఒక్కరికి ఏమైనా కూడా ఇంకొకరు ఉండలేరు తండ్రి, నా పిల్లలు ఇద్దరు బాగుండేలా చూడు తండ్రి అని మీనాక్షి గారు ఏడుస్తూ ఉంటారు మనోహర్ గారిని పట్టుకొని. మీనా, ఏం కాదు మన పిల్లలకి, నువ్వు ఊరుకో, రుద్ర వస్తాడు, వేద బాగవుతుంది సరేనా, ఏమవ్వదు వాళ్ళకి అని భార్యని ఓదారుస్తూ ఉంటారు మనోహర్ గారు. కానీ ఆయన కళ్ళల్లోకి కూడా వచ్చిన కన్నీళ్ళని ఆయన ఆపలేకపోతున్నారు. ఎందుకంటే పెద్ద కొడుకు కదా.
ఎక్కడున్నాడో ఇంకా తెలియట్లేదు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా రుద్ర దొరకపోవడంతో ఏదో చిన్న భయం మొదలయింది. ఎక్కడున్నాడు? ఒకవేళ నా కొడుకు అందులోనే ఉన్నాడా? అమ్మో భగవంతుడా, అలాంటి పని మాత్రం చెయ్యకు. ఇక్కడ వాడి కోసం ఒక్క ప్రాణం కాదు, మా కుటుంబం మొత్తం ఎదురు చూస్తుంది. ఆ పిచ్చిది బతకలేదు తండ్రి. వాడి మీద చిన్న గీత పడినా కూడా. అసలే నా మనవడు పెరుగుతున్నాడు వేదా కడుపులో. ఇలాంటి సంతోషకరమైన సమయంలో మా కుటుంబంలో ఎలాంటి బాధ రానివ్వకు తండ్రి. ఇప్పటికే నువ్విచ్చిన బాధలు చాలు. ఇద్దరు పిల్లలు ప్రేమించుకొని పెళ్లి చేసుకుందామన్న సమయానికి వాళ్ళ పెళ్లి సమయం వచ్చేసరికి చాలా పెద్ద గొడవలు జరిగాయి. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ చిన్న సమస్యలు. ఆ తర్వాత రుద్ర శత్రువులంతా కూడా వేదని చంపాలని చూడడం. నా కోడలి మీద గీత పడకుండా నా కొడుకు కాపాడుకుంటూ వచ్చాడు. ఇప్పుడు రష్యాకి ఎందుకు వెళ్ళాడో వాడు తెలియదు కానీ నా కొడుకు మీద చిన్న గీత కూడా పడకూడదు. నా కొడుక్కి ఏమైనా అయితే ఇక్కడ నా కోడలు, నా కోడలు కడుపులో ఉన్న బిడ్డ ఎవ్వరూ మాకు దక్కరు. వీళ్ళు డాక్టర్లు అంటూ ఎవరెవరో ట్రీట్మెంట్స్ చేస్తున్నారు నా కోడలికి. కానీ అవన్నీ తనకేవీ పనికిరావని వీళ్ళకి తెలియడం లేదు. నా కొడుకు ఎక్కడున్నా వచ్చి వేద ముందు నిలబడి తనని పిలిస్తేనే తనకు ఏ బాధ ఉండదు, ఎలాంటి అనారోగ్యం ఉండదు. తను ఎలా ఉన్నా లేచి మళ్ళీ ఆరోగ్యంగా ఉంటుంది. వాడి పిలుపు చాలు తను లేవడానికి. ఇవన్నీ ట్రీట్మెంట్స్ కూడా పనికిరావు నా కోడలికి. ఇప్పుడు ఇవన్నీ వేస్ట్నే అని మనోహర్ గారు మీనాక్షి గారిని హత్తుకొని కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ శౌర్య, చరణ్ ఫోన్స్ మీద ఫోన్స్ చేస్తూనే ఉన్నారు. తెలిసిన వాళ్ళందరికీ, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కాంటాక్ట్ అవుతున్నారు. కానీ రుద్ర జాడ తెలియడం లేదు. ఇటు వేద కళ్ళు తెరవడం లేదు. ఫిట్స్ రావడం ఆగిపోయాయి. అలాగే గైనకాలజిస్ట్ గారు కూడా వచ్చి తనే వేద ప్రెగ్నెన్సీలో ట్రీట్మెంట్ చేశారు కాబట్టి ఫిట్స్ ఇప్పుడు ప్రెగ్నెన్సీలో రావడంతో ఏ మెడిసిన్ ఇవ్వాలి, ఏం చేయాలి అని ఆవిడకే తెలుస్తుంది. కాబట్టి ఆవిడే ట్రీట్ చేయడం స్టార్ట్ చేశారు వేదకి. తనకి ఫిట్స్ తక్కువ కావడానికి మళ్ళీ రాకుండా ఇంజెక్షన్స్ ఇచ్చి వేదని అబ్జర్వేషన్లో ఉంచి ఆవిడే వేదని చూస్తూ ఉన్నారు. ఆ రోజు చాలా భారంగా గడుస్తుంది. ఇటు రుద్ర గురించి వేద గురించి ఏదీ తెలియక పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా చరణ్, శౌర్య, మనోహర్, మీనాక్షి గారు అక్కడే ఉన్నారు. వేద ఉన్న రూమ్ ముందు కూర్చుని ఉన్నారు. కానీ వేదని చూడ్డానికి కూడా వీళ్ళకి పర్మిషన్ ఇవ్వడం లేదు. ఇటు జీవన్ అతడి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు రుద్ర గురించి తెలుసుకోవడానికి. అక్కడ బాంబ్ బ్లాస్ట్ అప్పుడు అక్కడికి రుద్ర వచ్చాడు అన్న ఆనవాళ్లు తెలుస్తున్నాయి. కానీ అతడు బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు అక్కడ ఉన్నాడా లేదా అన్న సంగతి మాత్రం ఎవ్వరికీ తెలియడం లేదు. ఇంకా జోసెఫ్ వాడి మందంతా అందులో తగలబడిపోయారు అని మాత్రం నిర్ధారణ నిర్ధారణ జరిగింది. కానీ రుద్ర గురించి ఎవ్వరికీ ఏమీ తెలియకపోవడంతో అందరిలో టెన్షన్ మొదలయ్యింది. ఆ రాత్రి భారంగా గడిచింది. వేద పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు. ఫిట్స్ వచ్చి పడిపోయిన అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా వేద కన్ను తెరవలేదు. అలా ఆ రోజు గడిచి మరుసటి రోజు ఉదయం ఐదు గంటలు అవుతుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళందరూ కూడా. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.